విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః. శ్రీ మదికిలాండ నాయకుడైన భగవంతుని సృష్టియందు శ్రేష్టమైన భరతభూమి గలదు. దానియందు ఆర్యావర్తనమను పుణ్యభూమి గలదు. అందు సర్వవృక్ష శోభితము, బహుపక్ష నివాసము, సుందర దివ్యాశ్రమ విలసితమునగు నైమి అరణ్యము కలదు. ఆ అరణ్యమున సహస్ర వర్ష సత్రయోగము చేయుచున్న శౌనకాది మహర్షులకు సూత మహాముని పౌరాణిక గాథలను బోధించుచుండెను. అచ్చటికి ఒకనాడు దైవశాత్తున అరణ్యవాసము చేయుచున్న ధర్మరాజు తమ్ముళ్లతో ద్రౌపదితో వచ్చి ఋషులకు సూతులకు నమస్కరించి సూతునితో ఇట్లనెను: మహాత్మా, మీ దర్శనము వలన మా పాపములు నశించినవి. మేము అజ్ఞానుల చేత రాజ్య సంపదలను పోగొట్టుకొంటిమి. మరల రాజ్యము లభింపజేయు వ్రతమేమైనా మాకు దయతో అనుగ్రహింపుడు అనెను. ఆ ప్రార్థన మన్నించి సూతుడిట్లు చెప్పెను: ధర్మరాజా, సమస్త పాపములను పోగొట్టి పుత్ర పౌత్ర సంపదాభివృద్ధి కలిగించు రహస్యమైన వ్రతమొకటి కలదు. దానిని మొదట సాంబశివుడు కుమారస్వామికి తెలిపెను. ఒకనాడు కైలాసములో కల్పవృక్ష మూలమున స్వర్ణాసనమున పరమశివుడు కూర్చుండి ఉండగా కుమారస్వామి వచ్చి నమస్కరించి లోకమున మనుజులు పుత్ర పౌత్ర సంపదలతో అభ్యుదయము పొందుటకు ఏ వ్రతము చేయవలనని ప్రశ్నించెను. అప్పుడు శివుడు, కుమారా, ఆయువును సంపదలను వృద్ధి చేయు వినాయక వ్రతమున్నది. భాద్రపద శుక్ల చతుర్థి నాడు ప్రాతకాలమున స్నానము చేసి నిత్యకర్మలను చేసి శక్తి కొలది బంగారముతో లేక వెండితో లేక మట్టిలోనైనా మట్టితోనైనా వినాయక ప్రతిమను చేసి గృహములో ఈశాన్య భాగమున మండపము ఏర్పాటు చేసి దానిపై ధాన్యముతో అష్టదళ పద్మము నిర్మించి దానిపైన గణేశ ప్రతిమ నుంచి శ్వేత గంధాక్షత పుష్ప దూర్వాలచే పూజించి ధూపదీపములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, అరటి, నేరేడు పండ్లు, టెంకాయలు, చెరకు మొదలగు వానితో ఇరువది యొక్క పత్రితో నైవేద్యము చేసి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో గణపతి పూజ చేయవలెను. వేద విధులైన బ్రాహ్మణులకు యథాశక్తి తాంబూల దక్షిణలిచ్చి బంధువులతో కలిసి భుజించవలెను. ఇట్లు చేసిన వారికి గణపతి అనుగ్రహము లభించును, సకల కార్యసిద్ధి కలుగును. మరునాడు కాలకృత్యములు నిర్వర్తించి గణపతికి పునః పూజ చేసి దక్షిణ తాంబూల భోజనాలతో బంధువులను తృప్తులను చేయవలెను.
ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధము, ఆయా లోకాలలో ఆచరింపబడుచున్నది అని కుమారస్వామికి శివుడు ఉపదేశించెను. కావున ధర్మరాజా, నీవీ వ్రతము మొదటి చేసిన శత్రువులను జయించి సంపదలను తిరిగి పొందుదువు. పూర్వము దమయంతి ఆ వ్రతమును ఆచరించి తాను వరించిన నలుని పెండ్లాడెను. శ్రీకృష్ణుడు ఆచరించి జాంబవతిని, శమంతకమణిని, సత్యభామను పొందెను. ఆ కథ వినుము. సత్రాజిత్తు యాదవ ప్రముఖుడు సూర్యుని వరముచే శమంతకమణి అను రత్నమును పొందెను. అతడు దానిని ధరించి శ్రీకృష్ణ దర్శనముకు రాగా శ్రీకృష్ణుడు ఆ మణిని కోరెను. సత్రాజిత్తు దానిని ఇయ్యలేదు. తరువాత కొన్నాళ్లకు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకు పోగా సింహమొకటి వానిని చంపి ఆ మణిని తీసుకొన్నది. ఆ సింహమును జాంబవంతుడు చంపి ఆ మణిని తీసుకుపోయి తన కుమార్తెయగు జాంబవతికిచ్చెను. ఈ వివరములు తెలియని సత్రాజిత్తు లోకులో శ్రీకృష్ణుడు ప్రసేనుని చంపి ఆ మణిని అపహరించెనని చెప్పుకొనిరి. శ్రీకృష్ణునికి అపనింద వచ్చుటకు కారణమేమనగా వినాయకుని వలన శపింపబడిన చవితి చంద్రుని చూచుట వలన వచ్చునది. ఆ శాప వృత్తాంతమేమనగా కైలాసమునందొకనాడు వినాయకుడు దేవతలచే పూజింపబడి నైవేద్యములు స్వీకరించి ఆయాసముతో వచ్చుచుండగా చంద్రుడు చూసి నవ్వెను. వినాయకుడు కోపించి నన్ను చూసి నవ్వినందుకు నిన్ను చూసిన వారు అపవాదులగుదురని శపించగా చంద్రుడు దీనుడై శాప విముక్తికై ప్రార్థించెను. వినాయకుడు కరుణించి భాద్రపద శుద్ధ చతుర్థి నాడు చంద్రుని చూసిన వారికి మాత్రమే నీలపనిందలు కలుగుననియు వారికి కూడా ఆ దినము తన్ను యథావిధిగా పూజ చేసిన ఎడల అపనిందలు రావనియు తెలియజేసెను. శ్రీకృష్ణుడు బలభద్రాది యాదవులతో కలిసి వినాయక వ్రతము చేసి తరువాత ప్రసే ప్రసేనజిత్తును వెతుకుచూ పోయి జాంబవంతుని చేరి అతనిని మల్ల యుద్ధమున జయించెను. జాంబవంతుడు శ్రీకృష్ణుని పరమాత్మగా గుర్తించి మణిని తన కుమార్తె జాంబవతిని సమర్పించెను. శ్రీకృష్ణుడు తన అంతఃపురమునకు వచ్చి ఆ మణిని సత్రాజిత్తునకు ఇచ్చెను. సత్రాజిత్తు నిజము తెలుసుకొని ఆ మణిని తన కుమార్తెయగు సత్యభామను శ్రీకృష్ణునకు సమర్పించెను. వృత్తాసురుని వధించుటకు ఇంద్రుడు గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు సీతాన్వేషణ కాలమున శ్రీరామచంద్రుడు అమృత మదనమునకు ముందు దేవతాసురులు కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు వీరందరూ వినాయక వ్రతము చేసిరి అని సూతుడు చెప్పగా విని ధర్మరాజు తాను కూడా వినాయక వ్రతము చేసి శత్రువులను జయించి సుఖపడెను. తలచిన కార్యములు సిద్ధింపజేయుట చేత వినాయకుడు సిద్ధి వినాయకుడయ్యెను. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభము, ధనార్థి ధనమును, పుత్రార్థి పుత్రులను పొందెదరు. విధవరాలు పూజించిన మరియు మరి ఏ జన్మమునందు వైధవ్యము రాదు. అన్ని వర్ణముల వారు యథావిధిగా గణపతి వ్రతమాచరించిన వినాయకుని అనుగ్రహముచే సకల ఐశ్వర్యములు పొంది సుఖపడెదరు. వ్రతకథ సమాప్తం.